హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. బాగున్నారా మీరు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. నేను ఫస్ట్ టైం శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం చూడడం నాకైతే చాలా అంటే కనుల పండుగలాగా అనిపించింది. మీరు కూడా వెళ్ళారా? ఎలా ఎంజాయ్ చేశారు? ఎంత బాగా అనిపించింది? ఏమేమి కోరికలు కోరుకున్నారు? నాకు కూడా కామెంట్లో పెట్టండి, నేను కూడా చూస్తాను. ఓకేనా? మాకు అయ్యగారు కంకణం ఇచ్చిండు. కంకణం ఇస్తే నేను ఇంకా మా చెల్లి ఇద్దరం కట్టుకుంటున్నాం. తను నాకు కట్టింది, నేను తనకి కట్టాను. తనకి మ్యారేజ్ కాలే కాబట్టి తనకి రైట్ హ్యాండ్కి కట్టాను. నాకు మ్యారేజ్ అయింది కాబట్టి అయ్యగారు లెఫ్ట్ హ్యాండ్కి కట్టుకోమని చెప్పాడు. కట్టుకోవడం కూడా అయిపోయింది. ఆ తర్వాత ఏమైంది, శ్రీరాముల వారికి జంజనం అనేది వేస్తారు కదా. సో అయ్యగారు అందరికీ జంజనం చూపించుకుంటూ రాముల వారి మెడలో వేస్తారండి. అందరికీ మీ మనసులో ఏమన్నా కోరికలు ఉంటే మొక్కుకోండి, ఇది చాలా గొప్ప విషయం, మంచి విషయం, ఇది ఆ కన్నుల పండుగ అని చెప్పేసి అయ్యగారు మంచిగా అన్నీ మన మనసు మొత్తం దేవుడి మీదే ఉండేటట్టు మంచిగా మన బ్రెయిన్ మొత్తం వాష్ చేసి మనకు అన్నీ చెప్తారండి. ఆ టైంలో గుడిలో ఉన్నప్పుడు మాత్రం మనకైతే ఎట్లాంటి టెన్షన్స్ అట్లా ఏముండయండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా నాకు ఈరోజు అట్లనే అనిపించింది. సో మళ్ళీ అట్లా చూపించాడు అయ్యగారు. అలా అయ్యగారు చూపించాక ఆ తర్వాత రాముల వారి భుజం మీది నుండి లెఫ్ట్ నుంచి రైట్ వరకు ఇట్లా వేస్తారండి. దీన్ని జంజరం అని అంటారు. ఈ జంజరం వేస్తే పెళ్లి కొడుకు అయినట్టు అన్నట్టు రాముల వారు. ఆ తర్వాత ఇంకేముందండి, నెక్స్ట్ జీలకర్ర బెల్లం. సో అమ్మాయికి అబ్బాయి అంటే రాములవారు అండ్ సీతమ్మ ఇద్దరిని ఎదురెదురు కూర్చోపెట్టి జీలకర్ర బెల్లం కుడుకలో పెట్టి అప్పుడు కూడా అయ్యగారు అందరికీ మొక్కుకోమని చెప్పారు. ఆ తర్వాత ఏముంది, అయ్యగారే యథావిధిగా రాముల వారికి తర్వాత సీతమ్మకి ఇద్దరికి పెట్టేశాడు. చూడండి ఎంత బాగుందో, ఎంత చూడముచ్చటగా ఉందో. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళిన, నాకు ఎవ్రీ ఇయర్ వెళ్దాం అనుకుంటున్నా, బట్ ఏదో ఒకటి వల్ల వీలు కావట్లేదు. కానీ నేను ఫస్ట్ టైం వెళ్ళిన 3 అవర్స్ కూర్చున్నా. 3 అవర్స్ మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన. నా మనసు కూడా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ తర్వాత జీలకర్ర బెల్లం పెట్టేసి తమలపాకుతో సేమ్ మన పెళ్ళిళ్ళు ఎలా అయితే జరుగుతాయో అలా చేశారండి. ఇంకేముంది, తర్వాత ఇక్కడ ఒకతను, ఒక అంకులు అందరికీ అక్షంతలు పంచుతున్నాడు. ఎందుకు అంటే చూడండి, రాముల వారి యొక్క పుస్తెలు అనేటి మనకి చూపిస్తున్నాడు అయ్యగారు. సో వీటిని మనం మొక్కుకొని మంచిగా తర్వాత దేవుడి కాళ్ళ దగ్గరికి పెట్టేశారు. తర్వాత మళ్ళీ పుస్తెలు తీసి మళ్ళీ సేమ్ మన పెళ్ళిలా ఎలా అయితే జరుగుతుందో సేమ్ అలాగే పుస్తెలు తీసి అందరికీ మొక్కుకోండి అని చెప్పేసి ఒక నాలుగైదు మంచి మాటలు చెప్తాడండి. చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేనైతే చాలా, ప్లేస్ లేదు కానీ నాకు ముందు వెళ్ళడంతోనే ప్లేస్ కూడా ముందు దొరికింది. సో ముందు కూర్చున్నా, చాలా దగ్గర నుంచి చూశాను. యాక్చువల్లీ అయితే నేను పూజ మీద కూర్చుందాం అనుకున్నా, కానీ నాకు ఆ టైంలో డ్యూటీ ఉంది కాబట్టి సో కూర్చోలేకపోయినా. ఆ తర్వాత అయ్యగారు ఏం చేస్తారంటే, ఆ సీతమ్మ మెడలో రాముల వారి పాదాలు తాకి సీతమ్మ మెడలో ఆ పుస్తలు అనేటివి వేస్తారు. వేసి ఇద్దరిని ఆశీర్వదిస్తారు. చూడండి మీరు ఇక్కడ చాలా అంటే చాలా హ్యాపీగా. ఆ తర్వాత అందరినీ అక్షంతలు వేయమని చెప్పారు. మేమందరం అక్షంతలు వేసాము. దండం పెట్టుకోమని చెప్పారు. మేమందరం దండం పెట్టుకున్నాం. తర్వాత చూడండి తలంబ్రాలు పోస్తుర్రు, సేమ్ మనలాగా తలంబ్రాలు. నేను అక్కడి వరకే ఉన్నాను. ఆ తర్వాత ఇక నేను వెళ్ళేసి, నేను ఇంకా నా ఫ్రెండ్స్, నా చెల్లె ఇట్లా వాళ్ళు వెళ్ళేసి దేవుడికి మొక్కుకొని మంచిగా అన్నీ జరగాలి అని చెప్పేసి నేను కొన్ని కోరికలు కోరుకున్నా, అవి నెరవేరాలి, నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ వస్తానని మొక్కేసి కొబ్బరికాయ కొట్టాను. నా చెల్లికి ఇట్లా తీర్థం పెట్టేసి నేను కూడా తాగేసాను. ఇంకేముంది, తర్వాత ప్రసాదం పెట్టారు. ప్రసాదం వ్లాగ్ తీద్దాం అనుకున్నా కానీ వీలు కాలేదు. ఇంకో చూడండి ఈ ముగ్గురు కోతులు, ఈ ముగ్గురు కోతులు
చూసి భయపడకండి. Thank you for watching. Bye.